నక్షత్రేశ్వర, నన్ను ఎంత న్యాయము చేసితివయ్యా?
ఏమయ్యా హరిశ్చంద్ర, ఇన్ని నాళ్ళు అన్న మాకు నీళ్లకును మగము వాల్చినట్లు చేయుట నీది అన్యాయము కాదు గాని న్యాయముగా నాకు రావలసిన బత్తము నేను తీసుకొనుట అన్యాయమైనా?
అయ్యా
బత్తము లేక త్రోవల విపత్తుల కోర్చుచు తిండికే నీరు బొత్తుగా వాచిపోయి తుదకుంటిని వెను వెంటరా నీ తొత్తునే ఇంతకంటెను గతులు మరి మాకిక లేవు. అయ్యా, ఇంతకంటెను గతులు మరి మాకిక లేవు. చేరికన్ మెత్తని పాని చూచునెడ మిక్కిలి మొత్తగ సిద్ధమో కదా. ఆ ఆ ఆ
నక్షత్రేశ్వర, ఇంతకన్నా నేర్చున్నది ఏమున్నదయ్యా? పోనీ నన్ను కూడా అమ్ముకుని మీ గురువు గారి రుణము రాబట్టుకునమయ్యా.
నిన్నెవరు కొందరయ్యా హరిశ్చంద్ర?
అయ్యా, నన్ను ఎవ్వరునూ కొనరా?
అవునయ్యా, అవునయ్యా,
నన్ను ఎవ్వరు కొనకున్నను కనుకు కలజాతి వానికైనా విక్రయింపుమయ్యా.
కొనుక్కున్నాను. కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, ఈతడు హరిశ్చంద్ర చక్రవర్తి. విశ్వామిత్రులకు అప్పు పడుట వలన బానిసగా విక్రయించబోచున్నాను. ఈతని గుణగణంబులు చెప్పుచున్నాను, సావధానముగా వినుడయ్యా. ధనమఖీరాజ్యమందు తయో తన మహీరాజ్యమంతయు కాంతి సూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. విజయ యశశ్చంద్రిక నిఖిల దిక్కులయందు భారజల్లిన ఎట్టి సారముడు ముల్లోకముల సన్నోదింపభేతాళ మదమదంచిన విక్రమస్థిరుడు అణుమాత్రమైన అయ్యలారా అణుమాత్రమైన పొంగను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతోడు ఏడు దీవుల నయనీల ఏలినట్టి సాంద్ర కీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి. మానిసేనుగా అందంగా బడెడు కొనుడు పౌరులారా, మహద్ధనోత్తారులారా, మీరు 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 ఆ ఆ ఆ ఎవరా వచ్చుచున్నది?
అంటున్న వారన్నా ఈదుల్లో ఉంటే ఏరబాహుదారు కాడికి పోతారు తొలగిండియా. తొలగియా తొలగిపో నిండయ్యా, తొలిపెక్కుంటో నీ తొలగిపో నిండయ్యా, కసంత కల్లేసి కసంత కల్లేసి కోతికి నే పోతాన తొలగిపో నిండయ్యా, తొలిపెక్కుంటో నీ తొలగిపో నిండయ్యా.
వాసనంటారు మా దోషమంటారు, వాసనంటారు మా దూరం అంటారు, కొలువ చెప్పకుంటే పోరా పొమ్మంటారు. తొలగిపోనిండయ్యా తొలిపెట్టింటోండి తొలగిపో. పల్వి కొక్కల్ని కట్టేసుకోండయ్యా, పల్వి కొక్కల్ని కట్టేసుకోండయ్యా, పౌ పౌ అంటూ పౌ పౌ అంటూ కొలువ సన్నాయి తొలగిపోనిండయ్యా, తొలిపెట్టింటోండి తొలగిపోనిండయ్యా. ఏమిటయ్యా
దూరంగా ఉండవయ్యా.
దూరంగా ఉండాలంటియా? ఏమిటి ఏమైందయ్యా నీకు?
ఏమైందంటావేమిటయ్యా? నీవు అంటరాని వాడవు, త్రాగబోతువి, అందుచేత దూరంగా ఉండవయ్యా, భరించలేకుండా ఉన్నాను.
ఇప్పుడు నేను నిన్ను అంటుకుంటే ఏమవుతాయా?
అబ్బబ్బబ్బా, ఇప్పుడు అవన్నీ ఎందులకయ్యా? నేను స్నానం చేయాలి.
అంటే నిన్ను ఎవడో అంటుకుంటే కానీ నువ్వు స్నానం చేయవన్నమాట.
అది పొరపాటు.
మరి నువ్వు నన్ను అంటుకుంటే ఏమవుతాయా?
నేను నిన్నంటుకున్నా, నీవు నన్నంటుకున్నా నాకే ప్రమాదం.
ఆహా,
అర్థమైనదా? అందుచేత చెబుతున్నాను కదా, నీవు అంటరాని వాడు, దూరంగా ఉండు, అదే నీ స్థానము.
సరేగా, నీ పేరేంటియా? నీ పేరేంటి?
నా పేరా నక్షత్రక.
నక్షత్రక అంటే?
పేరు
నక్షత్రక అంటే ఇంకే ముందు వెనకేమి లేవేంటియా?
ఏముండాలి?
సరే, మా కాశీపురం ఏం పని వచ్చావయ్యా?
ఒక మనిషిని బానిసగా అమ్మే పని మీద వచ్చానయ్యా.
ఏంటియా మనుషుల మెత్తంటియా? సరే, నా విషయంలో కాపలా కత్తే మనిషి కావాలి కాబట్టి ఈడ మనిషి అడిగి చూసుకుంటాం.
ఆహా అయ్యా,
ఏమయ్యా అతగాడిని నమ్మేస్తాను, నీకు ఇష్టమేంటియా? ముమ్మాటికి ఇష్టమేంటియా? నువ్వు తప్పుకోయా. ఓ సన్నాస, ఆ దర్రి చెప్పేసుకుయ్యా, దర్రి చెప్పేసుకో.
అవునయ్యా, ధర చెప్పమన్నా బాగానే ఉంది కానీ ఏమని పిలిచావు నన్ను? సన్నాస.
నీ పేరు చెప్పమంటే ఏదో చెప్పావు కదటియా, నన్ను ఎవరు తిరగలేదు సన్యాసి అని పిలిచాను, తప్పేంటియా?
అవునే,
ఓ సన్యాస, దర్రి దర్రి చెప్పేసుకుయ్యా.
అదిగో నేను సన్నాసిని కాదయ్యా, సన్యాసిని.
ఏంటిదయ్యా?
సన్యాసి అను.
సన్యాసి.
ఆ అది తెలివైన వాడివే.
ఆహా, అలా కూడా పిలుస్తారంటే నిన్న అలా కూడా పిలవచ్చిండియా?
సరే, ధర చెప్పుచున్నాను వినుము. దంతావళంబుపై బలవంతుండక్కండు నిలచి పైకిన్ రతనంతంతటి దవ్వుగా రివ్వునో అంతటి అర్ధందు సంగీ ఇతనిని గొనుమా.
ఏంటి ఆ ధర చెప్పమంటే దంతాలు అంటావు.
ఒక ఏనుగు మీద బలమైన మనిషి నిలువబడి ఒక రత్నమును పైకి విసిరినచో ఎంత పైకి పోవునో అంత ఎత్తు ధనరాశి మాకు కావలగునయ్యా.
రత్నం ఎలాగంటే రత్నముని పైకి విసురుతావుటియా, పైన తాతాడు ఉన్నాడే పట్టుకుంటగా.
కాదు కాదు, అది మా గురువు గారి తపశ్శక్తి ప్రభావం వల్ల అది అచ్చటే స్తంభించి ఉండదు.
నువ్వే సన్నాసుడు అనుకుంటే నీకంటే గొప్ప సన్నాసుడు కూడా ఉన్నాడు అనమాట. ఎవడియా నీ గురువా?
విశ్వామిత్ర మహర్షుల వారు.
అమ్మో అమ్మో, మేకపోతే గడ్డ ముక్కు మీద కోపం. అడేంటే నీ గురువా?
అవునవును,
నేను ముందు చూసినప్పుడు అనుకున్నా నువ్వేదో దొంగ నక్కలాగా ఉన్నావని.
అలా రా దారికి.
సరే నువ్వు నేను బాధ్యతలు చూసుకుంటానా? యా నీ పేరంటియా?
హరిశ్చంద్రుడ మహాత్మ,
ఏడు హరిశ్చంద్ర, నీ పేరు నీ పేరు చెప్పియా?
హరిశ్చంద్రుడయ్యా.
హరిశ్చంద్రుడు. ఇది మా గొప్ప మహారాజుల పేరే. ఇతగాడికి వంశం ఏమై ఉండును? సరే, ఈ తర్వాత తొక్కి చూసేదను. శ్రీ మహావిష్ణువు నాభి, నాభి ఎందు కమలము, కమలమున బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు కుమారుడు అర్హుడు, హరుడు కుంచి, కుంచికి వికుంచి, వికుంచికి విధాత, విధాతకు మహాదాత, మహాదాతకు సంధిరాజు, సంధిరాజుకు దువ సంధిరాజు, దువ సంధిరాజుకు భానురాజు, భాను శాపము త్రిశంకుడైనాడు, త్రిశంకుడు కుమారుడు హరిశ్చంద్ర చక్ర. ఓ సల్లస, ఈ గొప్ప మహారాజు పెట్టి కాదండి. ఈ మహారాజు తీసుకెళ్ళి మా ఇంట్లో ఏమని ఊడికి పని చేసుకోండి, మాకు వద్దులే, మాకు వద్దులే. హరిశ్చంద్ర చక్రవర్తి చిన్నలు పెద్దలు వేళలు చేసి దుమ్ము దాచి నా ముఖమును కొట్టుచున్నా గాని నీవు నా పాదములు పట్టి ప్రార్థించి ఈ రుణ బాధ నుంచి నన్ను విముక్తి చేయమని నా ప్రాద పాదములు పట్టి ప్రాధాయపడుతున్నావా? నువ్వు ఏడవద్దియా, నీ కన్నీళ్ళు పట్టి నీ భోజనం పడతా పాపికంటే పండుగ. నువ్వు లేచియా, నువ్వు త్రోవ సంగతి లేకుయా.
నీ పేరేంటి అన్నావా?
హరిశ్చంద్రుడు మహాత్మా.
హర్ష హర్ష హర్షలకి నాకు తెలదు. నేను నిన్ను సొంపించుకున్నాను కాబట్టి నువ్వు ఇప్పుడు నా బానిసుడు. దాసా అని పిలుస్తా, పలకాల.
అటులనే మహాత్మా.
దాసా దాసా దాసా.
అయ్యా అయ్యా అయ్యా,
బానిసుడు అంటే అర్థం ఉండాలా. దాసా అదిగో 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 అదే వశానం. ఆ నూటొక్క వశానానికి మౌనం లేని మహారాజు మానవే. అందుకని ఇప్పుడు నేను సొంపించుకున్నాను కాబట్టి నువ్వు మహారాజులువియా. రేత్రంతా వశాల్లో కాపలా కాసి పొద్దున్నే ఇంటికి వచ్చేటప్పుడు ఈ కొండ ఆ కొండ నిండా కొత్త కళ్ళు నింపుకురావయ్యా. ఆ ఊరు చివరికి రాగానే జనార్దన్ గౌడు ఉంటాడు, వాడిని అడుగు, ఈ ఏర మహోమన్నాడని చెప్పు, లొట్టెండా కళ్ళు ఇచ్చేస్తాడు. దాసా, వశానంలోకి కొంతమంది బతికున్న వాళ్ళు చచ్చిన వాళ్ళు తీసుకొస్తారు. వారు ఎవరైనా సరే ముందర తెచ్చిన శవాన్ని ముందర మనకి సోఫాల చూపిన తర్వాత సుంకం కింద మాల పాత పిండము దొడ్డరమ్ములు ఇస్తారు. మాల పాత దొడ్డరమ్ములు నాకు ఇచ్చాయి, ఎందుకంటే మన కాశీపురం మహారాజు సుంకం కట్టాలా. ఆకలేస్తే ఆకలేస్తే పిండకుండా తినవియా.
మహాప్రసాదం అయ్యా.
పిండాకుడు మహాప్రసాదముగా భావించిన నీ ఔదార్యము మిక్కిలి ప్రశంసనీయము. నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. ఆ దశ విషయంలో సెలవు ఉండదు ఈ గొంగళ కప్పుయా. దాస, విషయంలో కాపలా కాసేటప్పుడు కొన్ని భూత ప్రేత పిశాచాలు వికటాట్టహాసాలు చేస్తా ఉంటాయి. యమధర్మరాజు చేతిలో మంత్రదండ ఎట్లాడుతో నా చేతిలో ఈ కర్ర అంటాడు. ఈ కర్ర తీసుకు దండించు. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
దాసా, నీకు ఈ దుస్తులు పనికిరావు, నువ్వు ఇంటికి వచ్చాయి. నా రతి నీకు వేరే దుస్తులు వస్తుంది, వచ్చాయి.
హరిశ్చంద్ర, నీ రుణము సంపూర్ణముగా నేటితో తీరిపోయినదయ్యా. పోయిరము హరిశ్చంద్ర, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక.
నక్షత్రేశ్వర, ఎక్కడలో నిత్యంతతో తపంబాచరించుకుని నీవు కూడా నా మూలమున నా మూలమున ఈ ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితివి కదయ్యా.
నేను కూడా
వటోత్తమ, వటోత్తమ, నన్ను క్షమింపుమయ్యా.
అయ్యా,
నన్ను
ఎంత మాటంటివయ్యా! నేను అడగవలసిన క్షమాపణములు నీవు నన్నడుగుచుంటివా? అయ్యా అయ్యా, పుట్టిన దాని అనన్య సామాన్యమైన సత్యనిష్ట గరిష్టచే పరిశుద్ధమైన నీ మానసంపునకింతటి క్షోభ తెచ్చి పెట్టిన దుష్టుడనయ్యా. నేను శిక్షార్హుడనే కాని క్షమార్హుడను కానయ్యా. కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబోవు. అయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో. కావలసిన కారణార్థము యవంతును దప్పునే. అయ్యా, నా అకృత్యములు తలపున ఉంచకయ్యా. విహితంతున నన్ను క్షమి నా కలుషమే నాకనుషమే నాకనుషమే అంతకంతకధికంబై అయ్యా అంతకంతకధికంబై నన్ను మధింపు పుందునే.
రాజుకు రాజు కింకరుడకు, రాజు కింకరుడకు కాలానుకూలంబు రా. ఆ ఆ నక్షత్రేశ్వర, ఇందు నీవు చేసినది ఏమన్నదయ్యా? నా పూర్వభవ సంచిత పాప ఫలమే నన్ను ఈ స్థితికి తీసుకుని వచ్చినది. నక్షత్రేశ్వర, ఇక నాకు సెలవు సొమ్ముడయ్యా. నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా.
పోయిరమ్ము హరిశ్చంద్ర,
నిన్న పరమేశ్వరుడు రక్షించునుగాక. నేను ఇక పోయి వస్తున్న నక్షత్రేశ్వర.
దైవానుగ్రహ ప్రాప్తిరస్తు.